హాయ్ అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. మీ చర్మం ఎప్పుడు మృదువుగా నిగనిగలాడాలనుకుంటున్నారా? మీకు తొందరగా వృద్ధాప్యం రాకుండా చర్మాన్ని ఎలా కాపాడాలనుకోవాలనుకుంటున్నారో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. Let's go to the Sunitha channel. Normal గా అందరూ యాంటీ ఏజింగ్ అనగానే ఏజ్ అయిపోయిన తర్వాత 40+, 35+ వాళ్ళే యూజ్ చేయాలి అనే అపోహ అయితే అందరికీ ఉంటుంది. కానీ అది చాలా తప్పండి. యాంటీ ఏజింగ్ అనే స్కిన్ కేర్ రొటీన్ అయితే మనం 25+ నుంచే మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. యాంటీ ఏజింగ్ వల్ల మనకి ఏంటంటే ఫైన్ లైన్స్, ముడతలు రావడం ఇలా జరుగుతుంది. మనకు తొందరగా వయసు అయిపోవడానికి గల కారణం ఏంటంటే మనకి ఏజ్ పెరిగే కొద్దీ మనలో చర్మంలో ఉన్న కొలాజిన్, ఎలాస్టిన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అది ఎప్పటి నుంచి అంటే 25+ నుంచి మనకి శరీరంలోని కొలాజిన్ అనేది తగ్గుతూ ఉంటుంది. సో మనం 25 ఏజ్ నుంచే స్కిన్ కేర్ రొటీన్ అనేది మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. 25 ఏజ్ నుంచి మనం anti aging skin care routine start చేయడం వల్ల ఏంటంటే మనకి త్వరగా చర్మంలో ముడతలు, వ్రింకిల్స్ ఇలాంటివి కనిపించకుండా ఉంటాయి. మనకి 25 ఏజ్ లో మనం మెయిన్ గా మాయిశ్చరైజర్ అండ్ సన్ స్క్రీన్ అనేది కంపల్సరీ యూజ్ చేయాల్సి ఉంటుందండి. దీనివల్ల మన స్కిన్ ని త్వరగా ముడతలు రాకుండా మనం కాపాడుకోగలుగుతాం. నెక్స్ట్ 35 ఏజ్ లో వాళ్ళు కంపల్సరీగా vitamin C serum or retinol ఉండే బేస్డ్ ఉండే ప్రోడక్ట్స్ అనేవి అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా 40+ అంటే వాళ్ళకి కొలాజిన్ చాలా తక్కువగా ఉంటుంది. సో వాళ్ళకి కొలాజిన్ పౌడర్ తీసుకోవాల్సి ఉంటుంది. అలానే స్కిన్ కేర్ రొటీన్ కూడా వాళ్ళది డిఫరెంట్ గా ఉంటుంది. సో ఈ రోజు అయితే నేను మీకు anti aging skin care routine step by step చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. యాంటీ ఏజింగ్ లో ఫస్ట్ ఏంటంటే మనం మైల్డ్ ఫేస్ వాష్ అనేది అయితే యూజ్ చేయాల్సి ఉంటుందండి. దీనివల్ల ఏంటంటే మనకి ఫేస్ లో ఉండే డస్ట్ మొత్తం క్లియర్ అయ్యి ఫేస్ అనేది చాలా నీట్ గా ఉంటుంది. క్లెన్సింగ్ తర్వాత after vitamin C serum అనేది కంపల్సరీ మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. దీనివల్ల మనకి యాంటీ ఏజింగ్ గా కూడా చాలా యూజ్ అవుతుంది. అలాగే మైల్డ్ గా ఏజ్ న్యూట్రల్ ఈ ప్రోడక్ట్ వల్ల ఏంటంటే మనకి ఏజ్ అనేది త్వరగా కనపడకుండా, వ్రింకిల్స్, ముడతలు ఇలాంటివి ఎక్కువ కనిపించకుండా చాలా వరకు మనకి ఏజ్ చర్మం అనేది సాఫ్ట్ గా ఉండడానికి చాలా యూజ్ అవుతుందండి. అలానే retinol based night cream అనేది మనకి కంపల్సరీ 30+ నుంచే మనకి చాలా అవసరం. దీనివల్ల ఏంటంటే మనకి రెటినాల్ ఉంటుంది, కోజిక్ ఉంటుంది, అలానే హాలోనిక్ యాసిడ్ అని కూడా ఉంటుంది. సో మనకి రెటినాల్ బేస్డ్ నైట్ క్రీమ్ అనేది చాలా అవసరం ఫర్ యాంటీ ఏజింగ్.
అలానే ఇంకా SPF 50 sunscreen is compulsory అండి. అది ఏజ్ ఉన్న వాళ్ళకే కాదు, 20 స్టార్ట్ అయిన వాళ్ళందరికీ కూడా సన్ స్క్రీన్ అనేది చాలా అవసరం. దీనివల్ల మన చర్మం అనేది తొందరగా డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అలానే 35+ అండ్ వాళ్ళకి మాత్రం కొలాజిన్ అనేది చాలా అవసరం అండి. దీనివల్ల కొలాజిన్ వల్ల ఏంటంటే మనకి బోన్స్ కానీ, స్కిన్ కానీ, హెయిర్ కానీ దీనివల్ల కొలాజిన్ ఫామ్ అయ్యి మనం చాలా హెల్దీగా ఉంటాం. Home made anti aging tip అయితే మాత్రం నేను డైలీ గ్రీన్ టీ అనేది కంపల్సరీ తాగాల్సి ఉంటుందండి. అలానే ఆలివ్ ఆయిల్ తో ఫేస్ మసాజ్ చేసుకోవడం వల్ల మనకి స్కిన్ అనేది చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అలానే ఏజ్ అనేది కూడా చాలా తక్కువగా కనిపిస్తుందండి. So green tea and olive oil face massage అనేది చాలా హెల్ప్ అవుతుంది ఫర్ your smooth skin. నేను చెప్పిన యాంటీ ఏజింగ్ స్కిన్ రొటీన్ ఎలా అనిపిస్తుందండి మీకు? మీకు గనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంట్రెస్టింగ్ టిప్ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.